Hi hello everyone. ఈ రోజుల్లో బయట అంతా కల్తీ ఫుడ్ దొరుకుతుంది. పిల్లలకి మనం ఏవి పడితే అవి ఇవ్వకుండా మనం ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసుకొని జ్యూస్ పిల్లలకి ఇవ్వచ్చు. నేను రీసెంట్గా అమెజాన్లో ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. అది ఎలా వాడతామో ఇప్పుడు మనం చూద్దాము. దీనికి ఛార్జర్ పాయింట్ ఇచ్చారు, అది మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఛార్జింగ్ అంతా అయిన తర్వాత జస్ట్ 2 సెకండ్స్ బటన్ ప్రెస్ చేసి ఆన్ అండ్ ఆఫ్ బటన్ని మనము స్టార్ట్ చేసుకొని ఉండాలి. ప్రెస్ చేస్తే స్టార్ట్ అవుతుంది.
చూపి చూపి ప్లీజ్ చూపి.
స్టార్ట్ చేసిన తర్వాత అది ఓపెన్ చేసి దాని మీద మనం ఆరెంజ్ పెట్టుకొని పైన ఒక లిడ్ ఉంది, ఆ లిడ్ పెట్టుకొని ఒక చిన్న లాక్స్ ఉన్నాయి, ఆ లాక్స్ పెట్టేసుకోవాలి.
మమ్మీ చూడు రావట్లేదు.
పెట్టుకున్న తర్వాత బటన్ని ప్రెస్ చేసి అట్లా కొంచెంసేపు హోల్డ్లో ఉంచాలి మనం. హోల్డ్లో ఉంటే అది స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయిన తర్వాత మనం బటన్ ప్రెస్ చేస్తే ఒకసారి పైకి ఒకసారి కిందకి అట్లా ఆటోమేటిక్గా జ్యూస్ అనేది మనకు ఫ్రెష్గా తయారవుతుంది. దాన్ని అది ఫిల్టర్ అయిపోయి పల్పు కూడా ఏమీ లేకుండా వచ్చేస్తుంది జ్యూస్.
మా మధ్యలో స్టాప్ అవుతుందేమో.
చూడండి, మన పక్కన దాన్ని ఇక్కడ ఓపెనర్ ఒకటి ఇచ్చారు. దాన్ని కింద జస్ట్ పైకి లిఫ్ట్ చేస్తే జ్యూస్ వచ్చేస్తుంది. మనం మన పిల్లలకి ఎటువంటి కల్తీ లేని ఫుడ్ మనం ఇంట్లోనే తక్కువ టైంలోనే రెడీ చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు, మనం కూడా తాగొచ్చు.